మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మహాయుగము అంటే మనకు 4 యుగాలు ఉన్నాయి. ఈ కలియుగము 4 లక్షల క్షామడాంబర మహామారి.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతా లక్ష్మణ హనుమంత సమేత శ్రీ కోదండరామస్వామి నూతన ఆలయాన్ని ప్రారంభించేందుకు గ్రామస్తులు సన్నాహమయ్యారు. 3 రోజుల పాటు గ్రామంలో జరిగే ఈ వేడుకల్లో తొలి రోజు సహస్ర కలశ పూజ కార్యక్రమం నిర్వహించారు. రెండవ రోజు సీతారామ ఉత్సవ విగ్రహాలను గ్రామోత్సవం నిర్వహించారు. సోమవారం మూడవ రోజు సీతారాముల కళ్యాణ మహోత్సవంతో కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామంలో ప్రజలందరూ ఈ కార్యక్రమానికి ఎంతో భక్తి శ్రద్ధలతో సంతోషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. గ్రామోత్సవం సందర్భంగా గ్రామంలో మహిళలందరూ పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళల కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
రాక్షస దేపూరు గ్రామే గారు వారిని మన గ్రామానికి ఆహ్వానిస్తున్నాం. విధపు.
నిన్ను నమ్మిన భక్తులంతా, నిన్ను నమ్మిన.